Audio Jungle.
Hello అందరికీ, welcome back to my channel Sanju talks. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. చాలా రోజులైంది కదా మనందరం కలుసుకొని మాట్లాడుకొని నా వీడియోస్, నా వాయిస్ ఓవరు మీరందరూ మిస్ అవుతున్నారని చెప్పి అనిపించింది. నేను కూడా మిమ్మల్ని అందరినీ చాలా మిస్ అవుతున్నా. ఇంకా మిస్సింగ్ అంతా పక్కకు పెట్టేసి ఈ వీడియో చూస్తూ ఎంజాయ్ చేసేయండి.
ఇంకా
పక్కాగా మీకైతే ఈ వీడియో వీడియో స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్.
నచ్చుతుంది.
నా రియాక్షన్స్ చూడాలి అంటే ఎండ్ వరకు చూడాలి. అండ్ ఇంకొక విషయం, కొత్తగా చూస్తున్న వాళ్ళు అదే పనిగా ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ లైక్ బటన్ పైన కూడా క్లిక్ చేసేసి వీడియో మొత్తం చూసి ఎలా ఉందో కమెంట్ అయితే చేసేయండి. అక్క పోయి అక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు, ఏం ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నావు, ఏంటి అసలు అని చెప్పి అడుగుతారా? ఈ వీడియో ఏంటి అంటే చిన్నగా ఉన్నప్పుడే కాకుండా పెద్ద అయిన తర్వాత కూడా నేను ముక్కులు చెవులు కుట్టించుకుంటున్నా అన్నమాట. సో వీడియో అయితే ఇది. నేను మస్తు రోజుల నుంచి అనుకుంటున్నా ఫ్రెండ్స్ సెకండ్ టాప్స్ కుట్టించుకోవాలని, నాకు చాలా ఇష్టము. నేను ఎన్నిసార్లు ట్రై చేసినా అది నాకు ఫెయిల్ చేసింది. కానీ ఈసారి ఏం చేస్తుందో కూడా తెలియదు. కానీ ఈసారి మాత్రం రాగి తీగతో అయితే కుట్టించుకుందామని చెప్పి ఫిక్స్ అయిపోయినా.
ఈ గన్
షాట్లు ఇవన్నీ మనకైతే పడట్లేదు, అందుకోసమే సీదా ఓల్డ్ స్టైల్లో వెళ్ళా అన్నమాట. ఇంకా రాగి తీగతోటైతే ఫిక్స్ చేసేసా. ఎప్పటి నుంచో అనుకుంటూ అనుకుంటూ ఫైనల్గా ఈ రోజు అయితే చేశానన్నమాట. ఇంకా వెళ్తూ వెళ్తూ అప్పుడప్పుడు దారిలో చూసుకుంటూ ఎక్కడెక్కడ కుట్టే వాళ్ళు ఉన్నారో చెప్పి ఎంక్వైరీ చేస్తూ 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 ఇవ్వాలని అయితే ఫైనలైజ్ చేసి ఫైనలైజ్ చేస్తే చేసినా కానీ దాని పెయిన్ మాత్రం విపరీతంగా ఉంది ఫ్రెండ్స్. ఎట్లా అంటే కుట్టేటప్పుడు ఏమంతగా నొప్పి లేదు, కానీ కుట్టిన తర్వాత నేను తెలిసి తెలియకనో పప్పు తిన్నా ఫ్రెండ్స్. పప్పు తిన్న తర్వాత అది ఒక రకమైన పెయినింగ్ అయిపోయింది. ఇప్పుడు స్టిల్ మీతో వాయిస్ ఓవర్ ఇస్తూ కూడా ఆ పెయిన్ అనుభవిస్తున్నాను. ఫేస్ పైన ఎటు ముట్టినా కూడా ఫుల్ పెయినింగ్తోనే అవుతుందన్నమాట.
నేను
బట్ మనకి ఇష్టంతో చేసుకుంటాం కాబట్టి మనం దీన్ని కష్టంగా అయితే తీసుకోకూడదు, ఇష్టంగానే తీసుకుంటున్నాను నేను కూడా. ఫైనల్గా ఇది కొంచెం పెయిన్ రిలీఫ్ అయిపోయిన తర్వాత మన ఇష్టమైనట్టు స్టైలింగ్ చేసుకోవచ్చు. అందుకోసమే నేను ఇప్పుడు పెయిన్ బేర్ చేయాలి పక్కా. అసలు పెయిన్ పెయిన్ అంటాం కదా ఫ్రెండ్స్, నాకు ఒకటి అర్థం కాని విషయం ఏంటి అంటే మన లేడీస్ మీ అంత పెద్ద పెద్ద ఆపరేషన్స్నే హ్యాండిల్ చేస్తాము. ఇక్కడ తీరా చూస్తే చిన్న సూదికి లేదంటే చెవులు కుట్టించుకోవడానికి, ముక్కు కుట్టించుకోవడానికి మాత్రం ఫుల్ భయపడతాం అన్నమాట. అసలు ఎందుకో కూడా అర్థం కాదు, ఆ టైంలో అలా అయిపోతాం. కరెక్టా కాదా నాకైతే కమెంట్ చేయండి. ఎందుకంటే మనం లేడీస్ మీ కాబట్టి ఎక్కడ ఏం చేయాలో మనకు సరిగ్గా తెలియనే తెలియదు. అది కరెక్టా కాదా కమెంట్ చేయండి.
సెకండ్
టాప్ కుట్టించుకుందామని వెళ్ళి చెప్పి కూర్చున్నాను కదా, దాంతో క్లోజ్ చేసుకోవాలి కదా నేను. మళ్ళీ తర్వాత మా ఫ్రెండ్ కూడా ముక్కుది కుట్టించుకుంటా అని చెప్పేసరికి నేను కూడా కుట్టించుకుంటానని చెప్పి వెళ్ళాను అన్నమాట. యాక్చువల్గా నాకు మ్యారేజ్కి ముందు నోస్ రింగ్ ఉంటుండే, రౌండ్ రింగ్ ఉంటుండే. బట్ ఆఫ్టర్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత నేను అంతగా పట్టించుకోలేదన్నమాట. సో ఇంకా తను చూసిన తర్వాత నేను మళ్ళీ కుట్టించుకోవాలి అని చెప్పి అనుకున్నాను. కానీ నోస్ రింగ్ మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. నాకు నాకు తెలుసు ఆ విషయం, వేరే ఎవరు చెప్పకపోయినా నాకు నేనే కాంప్లిమెంట్ ఇచ్చుకుంటా అన్నమాట. నాకు చాలా ఇష్టం. వీడియో చూస్తున్న వాళ్ళు డెఫినెట్గా నాకు నోస్ పిన్ ఎలా ఉంది అనేది కమెంట్ చేయండి. అండ్ షార్ట్లో కూడా యాడ్ చేశాను, అక్కడ పర్ఫెక్ట్గా కనిపిస్తుంది, చూసి అక్కడ కూడా కమెంట్ చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సిటీలో చెవులు కుట్టినా ముక్కు కుట్టినా కూడా ఫుల్ రేట్స్ ఉంటాయి అన్నమాట. మీరు గెస్ చేయండి, ఇప్పుడు నాకు second tops plus nose ring కుట్టాడు కదా, సో ఎంత అమౌంట్ తీసుకొని ఉంటాడో గెస్ చేయండి. కరెక్ట్గా గెస్ చేసిన వాళ్ళది నేను పిన్ చేస్తాను అన్నమాట. వాళ్ళ వాళ్ళ కమెంట్ డెఫినెట్గా నాకైతే గెస్ చేసి చెప్పండి, చూద్దాం. వీడియో ఇది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చాలా మంది హైడ్లో ఉండే నా ఛానల్ని అయితే చూస్తున్నారు, ఎక్కువగా సపోర్ట్ అయితే అస్సలు చేయట్లేరు అన్నమాట. అండ్ నేను లైవ్స్ కూడా చేస్తున్నాను, షార్ట్స్ కూడా పెడుతున్నాను, కానీ ఇంకా ఎప్పుడు నా యూట్యూబ్ అనేది సక్సెస్ అవుతుందో నాకు అసలు అర్థం కావట్లేదు. ఎంత ట్రై చేసినా కూడా, నేను ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా లక్ అయితే బేస్ అవ్వట్లేదు. సో మీ అందరూ చూసిన వాళ్ళు డెఫినెట్గా నాకు సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా నా ఛానల్ని ప్రమోట్ అయ్యేలాగా అయితే కన్వే అయితే చేయండి. మీ సపోర్ట్ లేనిదే నా యూట్యూబ్ ఛానల్ లేదు. ఏదేమైనా సరే యూట్యూబ్ ఛానల్ని అయితే అస్సలు వదిలిపెట్టను. ఎంతమంది ఎన్ని రకాలుగా అన్నా కూడా నేను మాత్రం ఇందులో సక్సెస్ అయ్యే చూపిస్తాను. ఇలా సక్సెస్ కావాలి అంటే మీ సపోర్ట్ నాకు డెఫినెట్గా కావాలి. ప్లీజ్ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much. Bye.